నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకరెడ్డి గారి ప్రధాన అనుచరులుగా పిలువబడుతున్న గుమ్ముల మోహన్ రెడ్డి సార్కు సంబంధించి మనం ఒక చిన్న షార్ట్ చేసినాం దానికి వచ్చినటువంటి ఫాలోయింగ్ దృష్ట్యా సార్ని ఇంటర్వ్యూ చేస్తూ ఆయన అంతరంగికాన్ని ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేద్దాం సార్ నమస్తే సార్ వెల్కమ్ టు అవర్ ఛానల్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అలగగానే మీరు మాకు అవకాశం ఇచ్చారు దాదాపు ఇప్పుడు వన్ అవుతుంది థ్యాంక్ యూ అయితే కొన్ని విషయాలు ప్రధానంగా చెప్పే ప్రయత్నం చేయండి సార్ నల్గొండ టౌన్కు మున్సిపాలిటీ పరిధిలోని మరిగూడ విలేజ్కి మా సొంత గ్రామం మాది రైతు కుటుంబం మాది మా ఫాదరు దాదాపు నైంటీ ఫైవ్లో చనిపోవడం జరిగింది నేను డిగ్రీ చేసేటప్పుడు చనిపోవడం జరిగింది మా ఫాదర్కు ఉన్నటువంటి ఒట్టి రాజకీయంతో పాటు వ్యవసాయం ఉండే మాకు దాంతోపాటు నేను డిగ్రీ వచ్చేసరికి మా ఫాదర్ చనిపోవడం జరిగింది అట్లా నేను జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది దాని తర్వాత కుమ్మటరెడ్డి వెంకట గారు రాజకీయాల కంటే ముందు నేను రెండు వేల ఆరు గంట ముందు కాంట్రాక్టర్ రామేశ్వరరావు గారి దగ్గర సూపర్వైజర్ చేయడం జరిగింది అంటే మీది కుటుంబ నేపథ్యం పొలిటికల్ నేపథ్యం అని చెప్పుకోవచ్చా మా ఫాదర్ శ్రీనివాసరావు గారి దగ్గర కూడా ఉండేది మా ఫాదర్ మా ఫాదర్ పేరు గుమ్ముల జాన్ రెడ్డి ఆయన శ్రీనివాసరావు గారి దగ్గర కూడా పనిచేయడం కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది ఓకే దాని తర్వాత నేను మధ్య గ్యాబ్ ఉండే దాని దాని తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగు నుంచి ఎంట్రీ ఇవ్వడం జరిగింది రాజకీయాలకి సరే సార్ కూర్చొని మాట్లాడుకుందాం సో అంటే మీకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారా ప్రథమం లేకపోతే కాంగ్రెస్ పార్టీనా అంటే ఏం చెప్తారు సార్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టంతో పాటు రాజకీయ పరిచయం చేసిన వ్యక్తి కోమటిరెడ్డి వెంకట గారు నాకు పార్టీ అంటే ఇష్టం దాంతోపాటు సమానంగా కోమటిరెడ్డి వెంకట గారు కూడా అంతే ఇష్టం సో అంటే పార్టీని మీరు రావడానికి కారణమే వ్యక్తిని చూసి వచ్చారు అసలు కోమటి వెంకట గారు ఫ్యాషన్ అంటు కదా వెంకట సార్ ఓ ఆయనతో కలిసి మాట్లాడాలనే ఫ్యాషన్ అని ఉంటుంది ఒకటి ఒక రెండు వేల నాలుగు కంటే ముందు ఏమైందంటే రోడ్డు మీద పోతుంటే ప్రతి ఒక్కరు చేయలేదు సార్ ఆ కార్లో పోతుంటే ఇట్లా అనుకుంటూ పోతుంటారు ప్రతి ఒక్కరు లేపుకుంటూ పోతుంటే పిలిచిండేమని పోయి అటాచ్ అయిన వ్యక్తి నేను కూర్చోండి సార్ ఓకే సో అంటే మిమ్మల్ని కోమటిరెడ్డి మీరు కుడి భుజమా ఎడమభుజమా ఫస్టా సెకండా అంటే ఆయనకు ఉన్నటువంటి ప్రధాన అనుచరుల్లో అంటే కుడి భుజమా ఉండదు రాజకీయాల్లో పని చేసేటప్పుడు నాయకుడు గుర్తించినప్పుడు ఆ పని చెప్పే విధానమే కుడిభుజం భుజం రైట్ అర్థం చేసుకొచ్చేవారేనా కాకపోతే బయట రకరకాల వాళ్ళు ప్రచార చెప్పుకుంటుంటారు ఈయన రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అది కాదు ఆడ కొమ్మరెడ్డి వెంకట గారు వర్కర్కి ఫస్ట్ పియాటిస్తాడు దాంట్లో కుడి భుజం ఎనవభుజం ఉండదు రాజకీయాల్లో ఓకే రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయినటువంటి విషయం ఏంటంటే మీరు టీవీ నైన్ డిబేట్లో పర్టికులర్గా చెప్పారు అంటే ఒక జనరల్ ఎలక్షన్లో గెలుపుని ముందుగా అంచనా వేయడానికి ఏంటి ఒక యాభై వేల మెజార్టీతో ఈసారి గెలవబోతున్నారు కోమటిరెడ్డి గారు అనే అంత ఎక్స్పెక్టేషన్ అంత ధైర్యం ఎలా మీరు తీసుకున్నారు అంటే జరిగింది ఏంటంటే గత ఐదు సంవత్సరాల క్రితం ఎలక్షన్ జరిగినాయి రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగిన తర్వాత కోమటిరెడ్డి వెంకట గారు ఇరవై మూడు వేల ఓటుతో ఓడిపోవడం జరిగింది అంతకంటే ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండు ఒకటిసారి ఇరవై మూడు ఏళ్ళతో ఓడిపోయినప్పుడు ఏమనిపించిందంటే అని మళ్ళీ కోమటిరెడ్డి వెంకటారు అందరు కానీ ఎలక్షన్ అయినగా మూడు నెలల తర్వాత స్టార్ట్ అయింది కొమ్మటెడ్డి వెంకట ఎక్కడ పోయిండు అనేది నల్గొండ ప్రజలందరూ ఎదురు చూస్తారు ఎప్పుడు ఎలక్షన్లు వస్తే అప్పుడు కొమ్మటెడ్డి ఇక్కడ ఓటేయాలనే నిర్ణయం తీసుకొని వాళ్ళు ఎక్కడ ఇది ఎట్లా తెలిసింది అనేది మీరు కూడా ఒక విషయం మనం తిరుగుతుంటాం రోడ్ల మీద కావచ్చు టీ స్టాల్ దగ్గర కావచ్చు ఫంక్షన్లు కలిసి కావచ్చు సారే బెటర్ అనేది వచ్చింది పబ్లిక్ దాన్ని మేము ఏం చేస్తామంటే వస్తు వస్తూ మా క్యాడర్ కూడా నిరుత్సాహపడకుండా పడుతున్నారు యాక్చువల్గా సార్ లేకుండా ఎటువంటి కాన్స్టిట్యూన్సీ గవర్నమెంట్ లేదు ఇంకటిసారి లేదు ఇక్కడ ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే కూడా లేనప్పుడు మా వాళ్ళందరికీ అర్థమైంది నేను కసిగా పని చేయాలి ప్రతి బూత్ లెవెల్లో ఓటింగ్ ఎలా వేయించుకోవాలని ఒక ఇదే ఎమ్మెల్యే ఫంక్షన్లో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది పవన్ మల్లాది గారు వచ్చిండి ఇక్కడికి ట్రైనింగ్ క్యాంప్ స్థాయిలో యాభై నుంచి మీకు చెప్పబోతున్నా యాభై వేల గురించి అనే మాట ఎందుకు గట్టిగా అంటే ఇక్కడ పవన్ మల్లాది గారు ట్రైనింగ్ క్యాంప్ పెట్టాము ఒకటి మేము ఓకే అది నేనే మొత్తం ముప్పూతిగా నేను తీసుకొని కుమరెడ్డి వెంకట గారు ఆరు ఆరు గంటలు ఇదే ఫంక్షన్లో వెయిట్ చేయడం జరిగింది అంటే మీటింగ్ అంతసేపు జరిగింది అప్పుడు చెప్పిన మేము ఎట్టి పర్సెంట్ యాభై వేలు తగ్గదు ఓకే పర్సెంట్ పర్సెంటేజ్ ఏ రకంగా మినిస్ అంటే ప్రతి బూత్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఓటింగ్ కావాలి మాకు ప్రతి బూత్లో యావరేజ్గా ఫిఫ్టీ వన్ పర్సెంట్ వస్తే కంపల్సరీ యాభై వేలతో గెలుస్తానని మాకు నమ్మకండి అదే టీవీ నైన్ డ్యూలైట్ చెప్పడం జరిగింది ఓకే ఈ యాభై వేల మెజారిటీ అనేది ఆ తర్వాత కూడా వచ్చింది అందరూ చూసినటువంటి విషయమే దీని వెనకాల ప్రధానమైనటువంటి మూడు విషయాలు మిమ్మల్ని అడగదలుచుకున్నాం సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల నియంతృత్వం కారణంగా ప్రజల్లో వ్యతిరేకతన లేక అభివృద్ధి లోపమా ఇక్కడ ప్రజలకు టచ్లో వస్తున్నటువంటి విషయమా కోమరెడ్డి గారు విషయం ఎట్లా ఉంటారు ఫస్ట్ నియంతృత్వ ధోరణి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తుంటే వాళ్ళు చెప్పిందే వేదం ఏ పని చేయాలన్నా వాళ్ళు ఇష్టారాజ్యం ప్రజలకు సంబంధం లేకుండా వాళ్ళు ఒకటే మెయిన్ రోడ్ ఇక్కడ నుంచి బైపాస్ నుంచి మొదలు పెడితే కలెక్టర్ ఆఫీస్కి రోడ్డు తీసుకోవాలి ఓకే ఈ ఒక్క రోడ్డు తీసుకున్నంతమంది దాని రోడ్డు మీద పోయే ప్రజలందరూ లోకల్గా అందరు ఉంటారు అన్ని వర్గాల ప్రజలు ఉంటారు అన్ని జిల్లాలో ప్రజలు ఉంటారు రాదారు కాబట్టి పోయినప్పుడు విలేజ్ పోయినప్పుడు ఒక గ్రామ వార్డు పోయినప్పుడు తెలిస్తే ఏంటంటే అక్కడ డెవలప్మెంట్ ఏమైందని చూసుకుంటున్నారు ఓకే రోడ్ మెయిన్ రోడ్తో పాటు డెవలప్మెంట్ పక్క పక్క బజార్ కూడా కావాలి దీన్ని వెనకపోతే దీనిలో రెండు వేల పద్నాలుగులో మేము రోడ్ వేయడం జరిగింది వెనక బజార్ ఇదే పెట్టంబెల్లివే రోడ్డు ఇంతవరకు దాని మీద కనీసం బీటీ రోడ్ మీద మట్టి పోసిన దాకలు కూడా లేవు ఓకే పోస్తే మట్టి పోస్తున్నారు వాళ్ళు బీటీ రోడ్ మీద కాయత్సాము అట్టు మీద అంటే అంత ప్రజలు గమనించి ఈసారి కొమ్మరెడ్డి వెంకట కెట్టి పరిస్థితి గెలిపిస్తాను అదొకటి రెండవది అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు ఓకే కానీ ఏం చెప్తాది ఒక నిరంతరం లోకల్ ఉంటుందని ఒక పేరు తప్ప మీకు అది ఒక అవకాశం తీసుకో తప్ప ఆయన ఏది చేసినా ఆయనే చేయాలి ఓకే ముహూర్తం పంతులు గారు ముహూర్తం మ్యారేజ్ అయితే ఆయన వెళ్తేనే ముహూర్తం ఆయన వస్తేనే పని చేయాలి ఆ రకంగా మూఢనమ్మకాలతో పోయి ముందు పోయి నిన్ను రాజును మంత్రులు లేక అంటే సినిమా డైలాగ్ ఉంటారు కానీ నేనే రాజు నిన్న మంత్రులు లెక్క ఆయన ఏది చెప్తా అది ఏదైనా అది ప్రజలు గమనించి ఆయనకు గుణపడని చెప్పారు మళ్ళీ కోమటి వెంకట గారు మేము బాగా ఆశలు పెట్టుకోరు ఓకే ఎందుకు పెట్టుకుంటే ఈయన గెలిస్తే ఈ ప్రాంతం గతంలో కూడా నేను చూసినాం ఇంకా గవర్నమెంట్ వచ్చేటప్పుడు దీనికి ప్ర మినిస్టర్ అవుతాడు మినిస్టర్ అయితే మన మన ప్రభావ ప్రాంతం బాగుంటుందని ఉద్దేశమే చేయడం జరిగింది ఓకే సో పార్టీని బలోపేతం చేసినటువంటి గుమ్ముల మోహన్ రెడ్డి గారే పార్టీ నుంచి కొంతమంది బీసీ నాయకులు వెళ్ళిపోయినట్టుగా చెప్తారు ప్రజలు కొంతమంది బీసీ నాయకులు పార్టీకి దూరమయ్యారంటే అది గుమ్ములమోహన్ రెడ్డి గారే ప్రధాన కారణమని కూడా అనుకుంటున్నటువంటి సందర్భం ఉంది దీనిపైన మీ అభిప్రాయం బీసీ నాయకులు ఎస్సీ నాయకులు ఓసీ నాయకులు ఉంటారు నాయమటి ఉంటే వాళ్ళందరూ మీరు చూడండి నాయమ నలుగురు ఐదుగురు ఎక్కువ రెగ్యులర్ ఉంటారు అలా ఎస్సీ వాళ్ళు ఉంటారు బీసీ వాళ్ళు ఉంటారు రెడ్డి ఒకరు ఉంటే అన్ని కులాలు ఉంటారు నేను కులానికి మతానికి ఉండదు నాది సిస్టమ్ మైనార్టీ వాళ్ళు ఉంటారు నాయమటి ఓకే అంటే కులాలు మతాలు ఉండదు నా దగ్గర నేను ఒకటే గమని చెప్తా మనం నిజాయితీగా ఉండాలి నిజాయితీగా పనిచేయాలి కులం మీద మనం చెప్పుండేందుకు కులం ఎక్కడ వస్తుంది తప్ప ఈ రాజకీయాల కులాలు ఉండవు మంచి చెడు ఉంటుంది రాజకీయాల్లో దాన్ని నా వల్ల వెళ్ళిపోయారంటే నేను నా వల్ల వెళ్ళిపోయారంటే నా వాళ్ళు చేసే ఏదైనా చిన్న పొరపాటు వల్ల నేను ఒకటి అడతావాళ్ళకేనా ఓకే దానికి ఎగ్జాంపుల్ మీకు చెప్పక చెప్పాలి ఈ కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగాలు ఉంటాయి కొన్ని ఈ కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగాలు ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ప్రతి ఒక్కరు లక్ష రూపాయలు యాభై రూపాయలు తీసుకుని ఉద్యోగం చేసుకుంటాం ఈ తీసుకున్నప్పుడు నేను వాళ్ళని వ్యతిరేకిస్తాను అది మనం చేసే తప్పు అది మనం తప్పు అట్లా చేయకూడదు ఇస్తే ప్రీ ఇప్పించాలి ఏదైనా ఆ తప్పు అనేది విషయాన్ని నేను బయటకు చెప్తానే ఉద్దేశం కోమటిరెడ్డి గారి చెప్తున్న ఉద్దేశం అభద్రతా భావంతో నా మీద ఒక మా ఎలిగేషన్ పెట్టి ఈయన మోహన్ రెడ్డి అంటే కరెక్ట్ కాదు ఈయన మంచు కాదు అంటారు అసలు నాతో మాట్లాడితే వాళ్ళకి తెలుస్తుంది నేను కరెక్టా కానీ వాళ్ళకి తెలుసు నాకు తెలుసు కాకపోతే బయట చెప్పేసిందని నమ్ముతారు నమ్మడాన్ని నమ్మితే ఈరోజు నేను రాజకీయాలు ఇరవై కింద నేను పదిహేను ఇళ్ళ జడ్పీటీసీ పోయి పది దాదాపు ఓకే పదిహేను నెలకి జడ్పీటీసీ అయిపోయినప్పుడు నేను రాజకీయాలు ఉండగలుగుతాను ఉండలేము అంటే నేను చేస్తే అది మనం ఉదాహరణకి మీకు ఒక విషయం చెప్తాను కొమ్మ గారు నేను మన చూడంటారు మీరు ఆయన ప్రధాన చూడ రైట్ లెఫ్ట్ అంటారు కానీ నన్ను ఆయన ఉంచుకోరు కదా నేను తప్పు చేసినట్టయితే నన్ను వెళ్ళిపోయాను నీ తోనొద్దు నీ వల్ల నాకు అందరి పోతుంటారుగా నాకు నేను అనే వ్యక్తిని ఎవరికి చెడి చేయొద్దు మంచి చేయకున్నావు బాధలే కానీ ఆ మాటకు బాగా నచ్చదు ఓకే సో మొత్తానికి మీ జీవితంలో ఓటములు వైఫల్యాలు ఉన్నాయా అంటే ఏం చెప్తారు గతంలో గతంలో అనుకోకుండా నాకు జడ్ పెట్టేసి టికెట్ ఇవ్వడం జరిగింది ఆ రోజు అనుకోని విధంగా గెలవడం జరిగింది మా కొమ్మడి గారు నమ్మే నమ్మకం పెట్టుకుంటూ గెలవ ఆయన నమ్మకం నమ్ము చేయకుండా ప్రజలు ఆయన మాటకు ఓటేసి నాకు నేను గెలవకుండా ఓటేసారు దాని తర్వాత నన్ను నమ్మి కొమారి గారు మా బాబారి మా మిసెస్కి మున్సిపల్ చైర్మన్ పెట్టడం జరిగింది అది ఓడిపోయి ఉండొచ్చు అందరు అంటుంటారు నన్ను నువ్వు నువ్వు గెలవలే కానీ పక్కవాళ్ళు గెలిపిస్తున్నావు అంటావు నువ్వు గెలవలేగా అంటారు మనం వాళ్ళకి సాయం చేసేది మనకు శత్రువు ఉండేది మనకు గెలవదానికి ఉండేది దానిలో భాగంగా మున్సిపల్ ఎలక్షన్ రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇచ్చిన తర్వాత మా మిస్సెస్ రాజకీయాలు అంటే అసలు ఇష్టం లేదు ఆమెకి కానీ ఉమ్మడి రెడ్డి గారి నన్ను నేను చేసే వర్క్ను బట్టి ఓకే వీళ్ళ వీళ్ళకి ఇన్కే ఇవ్వాలి ఇనకి అవకాశం లేదు వాళ్ళ కుటుంబానికి వెళ్ళనే దాని మీద ఉండేదానికి ఉన్నప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే నేనేమో అందరికీ వెళ్ళాలని తిరుగుతున్నా తిరుగుతున్నా పార్టీలో నన్ను ఓడకూడదు మా మిస్సెస్ కూడా ఓడాలని వాళ్ళందరూ తిరుగుతున్నా దాంట్లో నేను ఓడిపోవడం జరిగింది అది నేను ఓడిపోయినట్టు అనుకోను అది నా మంచికే అనుకుంటా ఎందుకంటే ఏదైనా మన మంచికి అనే దానికి ఓడిపోతేనే క్లారిటీ ఉంది రాజకీయం సో అంటే మీరు కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు ప్రధాన వర్గాలు కూడా ఇక్కడ అనుచర గణం కూడా ఉంది ప్రధాన వర్గాలు ఉన్నాయి రాజకీయ వైరుధ్యాలు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చా మీ మధ్యలో ప్రధాన వర్గాలు ఇద్దరు వ్యక్తులకు కొంతమంది మా దగ్గర సర్పంచ్లు ఎంపీసీలు ముఖ్య నాయకులు ఉంటారు వాళ్ళకు ఇద్దరు వ్యక్తులను డివైడ్ చేస్తారు ఫస్ట్ నువ్వంటే ఆయనకు పడదు ఆయన అంటే నీకు పడదని కొద్దిగా చిన్న చిన్న మనం పిచ్చపాటి మాట్లాడుకున్నది కూడా అవతల చెప్పి మనస్పర్ధలు తీసుకొచ్చుకొని వర్గాలు ఏర్పాటు చేసుకునేది వాళ్ళే కానీ మా మధ్యలో ఎక్కడ లేవు కోమటి నాయకుడే ఆయన నాయకత్వం మేము మాకు వర్గాలు ఉండవు ఇక్కడ ఓకే సో ఏ రోజైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దగ్గర పనిచేస్తున్న సందర్భంలో బాధపడ్డ ఉన్నాయా బాధపడ్డది దాంట్లో ఏం బాధపడ్డదంటే వ్యక్తిగతం కాదు నేను మున్సిపల్ ఎలక్షన్ మా మెసేజ్ ఓడిపోయిన తర్వాత అప్పుడు ఓడిపోయిన తర్వాత కొద్దిగా పరిస్థితులు ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉంటాయి దాని తర్వాత పొలిటికల్ కూడా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది తిరగడం నేను నా మా మిసెస్ ఓడిపోయిన తర్వాత అయినటువంటి చైర్మన్ వాళ్ళ హస్బెండ్ కానీ కావాలని నేను వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టినట్టు వెంకట సార్ నన్ను పట్టుకోలేదు ఓకే ఒక రెండు మూడు నెలలు ఆయన దగ్గర కూడా పోలేదు ఓకే కానీ పక్కకు పోలేదు నేను ఆ బాధపడ్డాగానే అది అది తాత్కాలికమే నా లెక్కల ఓకే సో మీ బాండింగ్ని మరింత పెంచిందనే చెప్తారు అది నా ఓకే రాజకీయంలో మీరు స్పెసిఫిక్గా చూస్తున్నప్పుడు మీ చుట్టూ ఎక్కువ యువతే కనిపిస్తుంది మీ అనుచర గణంలో ఎక్కువ యువతనే ఉన్నది అంటే ఎందుకు వాళ్ళకు మీరు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడానికి కారణం ఏమై ఉంటుంది యువజన కాంగ్రెస్ అధ్యక్షుడ రెండు వేల ఏడులో నేను జిల్లా ప్రయత్నం ఎన్నుకోవాలని చెప్తున్నాను ఆ రోజు పరిస్థితుల్లో నాకు జిల్లా ప్రయోజనం రావడానికి కారణం మా కుమార్టెడ్డి వెంకట గారు అప్పుడున్న పరిస్థితులు సూర్యపేట ఉండే మనకి భువనగిరి నుంచి యాస్పేట రోడ్డు నల్గొండ నుంచి నేనున్నా అంతమందిని కాదని నాకు ఇప్పించినప్పుడు యువజన కాంగ్రెస్సే కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక ఓకే ఆ యువజన కాంగ్రెస్ అనేది లీడర్ ఎవరైతే తయారవుతారో వాళ్ళే కాంగ్రెస్ పార్టీని నడిపించే నాయకులు అవుతారు వచ్చే రోజుల్లో వాళ్ళని తయారు చేయాలనే తాపత్రయమే నా తపన దాంట్లో నాకు ఎక్కువ వాళ్ళకే ప్రియాటిస్తుంటా సీనియారిటీ గౌరవించుకుని సేనే నాయకులు గౌరవించుకుంటే యూజన్ కాంగ్రెస్ ఎక్కువ ఇచ్చినట్టయితే వాళ్ళకి వాళ్ళకి అవకాశాలు మెండుగా ఉంటాయి రాబోయే రోజుల్లో లీడర్షిప్ ఎక్కువ బాగు స్ట్రాంగ్ ఉండడానికి అవకాశం ఉంటుంది ఓకే సో మీరు నమ్ముకున్నటువంటి ఇరవై సంవత్సరాల ఈ పార్టీ ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ పార్టీ మాది స్పెసిఫిక్గా నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఛానల్స్ మాయి మీరు వచ్చిన ఈ నాలుగు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది నిరుద్యోగులకని అని ఒక సూటి ప్రశ్న అడిగితే మీరేం సమాధానం ఇస్తారు నా ఉద్దేశం తెలంగాణ వచ్చిందే ఏర్పడ్డది నిధులు నియామకాల గురించి వచ్చింది నిరుద్యోగం వాటర్ సమస్య గురించి వచ్చింది అయితే విధులు దాని మీద వచ్చింది ఉద్యోగాల దాని మీద వచ్చినప్పుడు మనం పదేళ్ళు ఉద్యోగాలు ఇవ్వకుండా వీళ్ళు ఆపుకుంటా మళ్ళీ ఇది తీసుకొచ్చు జోవల్ వ్యవస్థ తీసుకోవచ్చు జోనల్ తీసుకొచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది అంటే పరిస్థితి అక్కడ ఇక్కడే షెప్ల్ అవుతారు ఉదాహరణ ఒక అటెండరో ఒక సెక్రటరీనో ఒక వాళ్ళు పోయి జోన్ వ్యవస్థలో ఇక్కడ నుంచి పోయి రాజపేట దగ్గర పనిచేస్తున్నారు వాళ్ళ హస్బెండ్కు హెల్త్ బాగుండదు ఇక్కడ ఓకే ఆమె స్థాయి అందంటే సెక్రటరీ మామూలు పోస్టు ఆఫీస్లో ఆ సెక్రటరీ పోస్ట్ ఉన్నప్పుడు గ్రేట్ ఫోర్త్ వాళ్ళు అక్కడ ఎగ్జాంపుల్ అక్కడ పోయి పనిచేయాలంటే అపాయింట్మెంట్ చేసుకోవాలి అక్కడ ఇల్లు కట్టుకోలేరు వాళ్ళకి ఇక్కడ ఉన్న ఇల్లు వెళ్ళుకోలేరు అంటే దీనివల్ల ఎవరికి నష్టపోయిందంటే కామ కామన్ మీద అందరూ మొన్న ఎంప్లాయ్ వ్యతిరేకతగా వచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఏంటంటే దానివల్లే కాంగ్రెస్ పార్టీకి బాగా ప్లేస్ అది మీకు దాంట్లో టీచర్ టీచర్ కూడా ఉద్యోగుల ప్రభుత్వమా నిరుద్యోగుల ప్రభుత్వమా రైతుల ప్రభుత్వం అంటే ఏం చెప్తారు అన్ని వర్గాల ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు సంబంధించి ఉద్యోగులకు పక్షపాత ఉంటుంది రైతుల పక్షపాతం ఉంటుంది నిరుద్యోగుల పక్షపాతం నిరుద్యోగులు కూడా ఎటు ఉంటుంది అంటే రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు గ్రూప్ వన్ ఈ మూడు సార్లకి రెండు సార్లు ఉంది దాంట్లో మా బాబు కూడా ఉండు రెండు సార్లు సెలెక్ట్ అయ్యాడు ఓకే నిరుత్సాహపడిపోతుడు నేరు కష్టపడిన తర్వాత నిరుత్సాహపడ్డప్పుడు మనం ఏం చేస్తాం అంటే వాళ్ళ మీద వ్యతిరేకంగా స్టార్ట్ అయింది ఓకే అదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదని డేట్ అనౌన్స్ చేసి చెప్పిండు ఓకే గ్రూప్ వన్ ఎప్పుడు ఇస్తాం గ్రూప్ టూ డేట్ ఎప్పుడు ఇస్తాం గ్రూప్ త్రీ ఎప్పుడు ఇస్తాం అని చేసుకుంటూ మొన్న జనవరి ముప్పై ఒకటినాడు ఏడు వేల మంది పోస్టులకి నర్స్ పోస్టులకి ఒకే దగ్గర ఎల్బీ స్టేడియంలో ఉద్యోగులకు నియమక అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినది నియంత్రం కాదు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పక్షాలు పద్ధతి చూడండి పోలీసు దాకా ఉద్యోగులు చూడదాం ఫార్టీ సిక్స్ జివో గురించి మీరు దాని గురించి ఎంత అంటే హైదరాబాద్లో ఉండి మనందరూ నల్గొండ వాళ్ళు కావచ్చు కరీంనగర్ వాళ్ళు కావచ్చు ఖమ్మం కావచ్చు మహబూనగర్ వాళ్ళు కావచ్చు అందరూ ఉస్మాన్ యూనివర్సిటీ తెలుసున్నారు మన అమీర్పేట ఇక్కడ ఉండి చదువుకుంటారు ప్రతి ఒక్కరు ఓకే చదువుకున్నప్పుడు ఏం చేస్తామంటే మనం అన్ని రాష్ట్రం మొత్తం ఒక్కటే ఉంటాయి మూడు మినిట్ వస్తే వాళ్ళకు ఉద్యోగం వచ్చింది ఈ జోన్ మల్టీ జోనల్ జోన్లో తీసుకొచ్చినాక నల్గొండలో పోటీ పడుతున్నారు మూడు వేల మంది ఉంటే హైదరాబాద్లో పోటీ పడుతున్నారు వెయ్యి మంది ఉంటారు ఓకే అక్కడ వెయ్యి పో పది ఉదాహరణకి రెండు వందల మనం కట్ట పెట్టినప్పుడు వాళ్ళకు కొంత పోస్ట్ మిలుగుతున్నాయి నల్గొండ స్థాకు వెయ్యి మంది మిలుగుతున్నాం కోస్ట్ గంటలకు దానివల్ల ప్రజలకు కానీ మనం చేసేది నిరుద్యోగులు కానీ ఉద్యోగాల కొరకు చేస్తున్న దాన్ని కేసీఆర్ గారు తుంగలో తొక్కిరు ఇది మళ్ళీ రూల్ కాదు మళ్ళీ ఉద్యమం కానించు అప్పటి నుంచి అప్పనించి జరుగుతుంది ఉద్యోగుల నియామకాల గురించి అంటే మన జోనల్ వ్యవస్థ కావచ్చు పట్టించుకోవడం అనేది కొద్దిగా వదిలేసినట్టుగా కనిపిస్తుంది అయితే ఒక విషయం ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాలుగు నెలలు అయింది ఇప్పటికీ ఇల్లు వన్ మంత్ ఎగ్జాక్ట్లీగా కోడ్ వచ్చింది మూడు నెలలు ఈ మూడు నెలల ఆయన చేసిన చా చిట్టా ఎంత ఉందంటే కోట్ల రూపాయల పెండింగ్ ఉన్నాయి గవర్నమెంట్ బిల్స్ ఇచ్చాయి అవన్నీ సరి చేయాలి తనతో పాటు ఒకటో తారీఖు ఉద్యోగాలు జీతాలు అనేది ఒక రేవద్ద్రి గారు తప్పన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆలోచన కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటంటే ఫస్ట్ పనిచేసే వాళ్లకు డబ్బులు ఇవ్వాలి ఇప్పుడు జీతం మన నెల రోజులు తర్వాత వాళ్ళు ఈఎంఐ కట్టాలి అవధిలో కట్టుకోవాలి పదో తారీఖు ఇచ్చింది ఇంకోటి జీతాలు వాళ్ళకు పది రోజులు ఇంట్రెస్ట్ పడుతుంటుంది ఓకే వాళ్ళకు స్కోర్ కూడా సివిల్ స్కోర్ కూడా పడిపోతుంటుంది ఇవన్నీ గమనించి ముఖ్యమంత్రి గారు అన్ని చేస్తుండ్రు ఒకటి రోజు అల్లాబాబుద్ది అద్భుతీకలే జేడే వారు కూడా చేసి సాగుతుంటుంది ప్రక్రియ ప్రక్రియ గుమ్ముల మోహన్ రెడ్డి గారు ముక్కుసూటి వ్యక్తి ఏదున్న ముఖం మీద మాట్లాడడం వల్ల చాలామంది దూరం అవుతున్నారు అనే ఒక దీనిపైన ముక్కుసూటి అనే దానికి నేను ఒప్పుకోను ఎందుకు ఒప్పుకోను అంటే ముక్కుసూటి అనేది నిజం మాట్లాడతాను నేను అబద్ధం చెప్పడం రాదు ఓకే అబద్ధం ఎప్పుడు చెప్తానంటే మనం ఆకలి అయినప్పుడు తినడానికి కావలసినప్పుడే అబద్ధం ఆడాలి నా ఉద్దేశం ఓకే అప్పుడు అబద్ధం ఆడద్దు ఈ పని అవుతుంది ఈ పని కాదు ఇది ఇది ఇయ్యను ఇవన్నీ నిజంగా డయట్ చెప్తానికి ముగ్గుసు అంటారు అది కాదు నేను ఏది ఉన్నా ముందర చెప్తే ఈ పని కాదని చెప్పినప్పుడు వాళ్ళు అంత దూరం నుంచి చూస్తే నువ్వు నన్ను మా వాళ్ళందరూ అన్న అట్లా డయట్ చెప్పడం తప్పు కదా అంటే నేను ఇప్పుడు చెప్పలేదు రేపు రమ్మంట రేపు రమ్మన్నప్పుడు నేను గలవను వాళ్ళకి రేపు ఇవి రా ఈరోజు రావాలి రేపు రావాలి కాని పని కాని చెప్పినప్పుడు మనం అట్లా అనుకుంటాం అనుకోని మనం ఏం చేయలేము దానికి మనం ఒకటే క్లారిటీగా ఉండాలి మనం ఓకే ఇది ఇప్పుడు కాకుండా తల తక్కువ వస్తుంది నా నమ్మకం అది ఓకే ఇరవై సంవత్సరాల నుంచి పార్టీని కానీ వ్యక్తిని కానీ మినిస్టర్ కోమటిరెడ్డి కానీ నమ్ముకున్నటువంటి గుమ్ములమోహన్ రెడ్డి ఇప్పటికి కూడా ఒక సాదాసీదాగా ఖాళీగానే ఉన్నారు ఎలాంటి పదవి లేదు నిన్ను ప్రభుత్వం నుంచి ఏదైనా నా పని నా పని చేస్తున్నా నా పని ఏంటంటే నేను టౌన్ ప్రెసిడెంట్ ఉన్నా ఓకే నాకు పార్టీ పోస్ట్ ఇష్టమని చెప్పిన యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను జడ్పీడీసీ కంటే ఎక్కువ తృప్తి పడితే యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని తృప్తి పని చేసేది అంటే పోతారు ఎలాంటి పదవి అవసరం లేదు పదవి అనేది ఎప్పుడంటే మనం అనుకుంటే రాదు మనకి నాకు ఆల్రెడీ మున్సిపల్ చైర్మన్ మెసేజ్ చేయడం జరిగింది ఇచ్చిన కూడా ఓడిపోయాం గుమ్మల మోహన్ రెడ్డి గారికి ఏం న్యాయం జరగలేదు ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది చాలా మంది కుమారి గారికి ఒక దాని ఏమంటారు కంపెనీ పొలిటికల్ లీడర్స్ అంటే కంపెనీ అనేది ఆ కంపెనీలో నేను మెంబర్ ఉన్నందుకు సంతోషపడతా మా వాళ్ళందరికీ సర్పంచ్ లేరు కౌన్సిలర్ లేరు ఎంపీటీసీ లేరు జెడ్పీటీసీ లేరు ఓకే అంటే నాతో పాటు అంతకుముందు గతంలో మీకు ఒక ముందు అడిగారు ఒక పాయింట్ బీసీలో నన్ను తుమ్మల రాధన్న అమ్మాయిని నేను జెడ్పీటీసీగా ఆమె హెల్త్ బాగాలేదు ఎలక్షన్ ప్రచారం ఉన్నాం మేము హెల్త్ బాగాలేకున్నా కానీ ఆమె బదులు నేను ప్రచారం చేసి గెలిపించడం జరిగింది ఓకే ఆమె బీసీనే కదా యాదవ్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కదా ఓకే తర్వాత వాళ్ళకి వచ్చి రిజర్వేషన్లో ఎవరైతే బీసీకి వస్తే వాళ్ళేయాలి పోటీ ఎస్సీకి వస్తే ఎస్సీ చేయాలి కదా వాళ్ళు వాళ్ళు చేయాలన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయకుండా పార్టీ పరంగా వ్యక్తిగతంగా ఏమైనా నేను చెడు ఇస్తే వాళ్ళు అపార్థం చేసుకుంటారు చేసుకుంటారు నేను అట్లాంటిది ఇక్కడ చేయను కోమటిరెడ్డి వెంకటే అనే వ్యక్తి వాళ్ళు ఈ ఈయన క్యాండిడేటు సర్పంచో ఏదైనా ఇస్తే స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా ప్రభుత్వం నుంచి ఈ బాధ్యత అప్పచెప్తే వాళ్ళు మా నేను ప్రభుత్వం దగ్గర కంటే ముఖ్య రేవంత్ రెడ్డి గారు కూడా కలిసింది నేను ఎప్పుడూ లేదు ఒకటేసారి ప్ర పాదయాత్ర కలవడం జరిగింది బట్టి పాదయాత్ర ఎప్పుడు దగ్గర నడిపించడం జరిగింది నేను ఎక్కడ కూడా కోమటిరెడ్డి వెంకట గారు ఏది చెప్తా చేస్తే సిద్ధమున ఆయన ఇది వద్దు అంటే నేను ఒప్పుకుంటే నడిగున్నా ఇది చెయ్యి అంటే చేస్తే ఏదో రోజు కోమరెడ్డి గారుకి మీరు ప్రధాన అనుచరుడిగా ఇంత పేరున్నటువంటి మీరు రాష్ట్ర స్థాయిలో వదిలేస్తే ఏం చేస్తారు వదిలేసినప్పుడు నేను రాజకీయాల నుంచి తప్పకుండా వెరీ క్లియర్ ఎందుకంటే నేను ఇంకో దగ్గర పెన్ చేశాను మాకు కొమ్మడి వెంకట సార్ దగ్గర ఉన్న ఉన్నది ఏంటంటే మా అక్కడ ఒక లీడర్ కాదు మాకు ఓకే ఓ ఫ్యామిలీ మెంబర్ ఆయన ఒక్కరి వరకే నేను ఎంత ఫ్రీగా ఉంటాం అనేది మా ఇద్దరికి తెలుస్తుంది ఏది ఉన్నా మాట్లాడుకోలేదు ఏది ఉన్నా అంత ఫ్రీడమ్ ఇచ్చే లీడర్ ఎవరు ఉంటారు నాకు తెలిసి ఈ రాజకీయాల్లో ఎవరు కోమ్మడి వెంకట సార్ దగ్గర ఉన్న ఆకర్షణ ఏంటంటే ఫ్రెండ్నెస్ ఓకే ఇంకొక మాట చెప్పాలి ఇంకా సార్ గురించి మీరు ఎంత అడుతురు కాబట్టి తిరుపతి పోతే మేము దేవుడు ముక్తాం ఇక్కడ కూర్చొని దేవుడు అంటామా ఎప్పుడైనా దేవుడే ముక్తం ఏ ఆపత వచ్చిన కానీ ఆ దేవునికంటే ఎక్కువనే నేను నమ్మత వెంకట గారిని ఆపత్ వచ్చిందంటే కొమ్మటరెడ్డి వెంకటగారిని తలుసుకుంటే ఆయన సాయం చేస్తాను నమ్మత దేవుడు చేసేవాడు చూడు నాకు తెలియదు కానీ అయితే సాయం చేస్తారని నమ్మత దాంట్లో నమ్మినప్పుడు వెంకట సార్ ఎందుకు ఉండాలి అంటుండ్రు ఎప్పుడు ఎప్పుడు ఆయన ఎప్పుడు ఆయన నేను నేను నాకు పోస్ట్ వచ్చినప్పుడు నేను పది మంది చేయగలుగుతాను ఓకే కొమ్మటరెడ్డి వెంకటే వెయ్యి మంది సాయం చేయగలుగుతాడు ఎట్ ఏ టైం ఆయన ఎట్లా కావాల మనం ఉండాలన్నా ఓకే అంత ముందుకు ఉన్న ఎమ్మెల్యేలు కాబట్టి అంత ముందు ఎంపీలు కావచ్చు అలా వాళ్ళు ఒక పది మంది సాయం చేస్తే కోమటిరెడ్డి వెంకటేశ్వర్ పార్టీ చూడు ఓకే కులం చూడు మతం చూడు నేను ఇబ్బందులు ఉన్నా అంటే వర్క్ ఏం చేస్తాడు ఓకే ముఖ్యంగా హాస్పిటలైజ్డ్ ఓకే నాకు తెలిసి హాస్పిటల్ పట్టించుకున్నంత నాయకుడు ఎవరు ఉండరు ఆయనంతా ఓకే హాస్పిటల్ సమస్య వచ్చిందంటే ఆయన ఎంత గట్టిగా పట్టించుకొని మనం చెప్పితే మనకి మన ఫోన్ చేసి చెప్తాడు ఆయన ఓకే ఇట్లాంటి సంఘటనలు వందలు వేలుంటాయని ఓకే స్పెసిఫిక్గా నల్గొండ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు మీ మీ చుట్టూ ఉన్నటువంటి ప్రధానమైన యువత ఎక్కువగా ఉన్నారు కాబట్టి నల్గొండ నుంచి యువత కోసం ఎలాంటి చర్యలు వాళ్ళ డెవలప్మెంట్ కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకుపోతున్నారు మినిస్టర్ కోమటిరెడ్డి గారు మీతో ఉంటారు కాబట్టి మీ మినిస్టర్ గారు కోమరెడ్డి గారు గెలిచిన మంత్రిగానే బాగా ఆలోచన చేస్తుంది ఇక రోడ్డు ఉన్న పరిస్థితి ఏంది మనం ఏది ఏమన్నా కానీ నల్గొండ కాన్ఫిడెన్స్ని నన్ను నమ్ముకొని నా మీద నమ్మకంతో ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఇచ్చినప్పుడు తర్వాత భోని ప్రజలు ఎంపీగా ఇచ్చారు మళ్ళీ ఇప్పుడు నల్గొండ ప్రజలు ఎంత రెట్టింపు చూడం గెలిపేయడం జరిగింది దానికి ఒకటే చెప్తుంటాడు ఎప్పుడు మనం యువకులకు బాగా సహకారం చేయాలి ఏం చేస్తే నా జీవితం సాకారం ఇద్దనే దగ్గర ఆయన బాగా ఆలోచించి ఇప్పుడు ఒక్కటే రాగానే మినిస్టర్ కాగానే రెండు నెలల్లోనే ఫస్ట్ సంతకం ఏం చేసిండు రోడ్డు డాక్సిడెంట్లు అవుతుందని చెప్పి వంద కోట్లు ఒకటి ఫస్ట్ సుందగా పెట్టిన కూడా రాష్ట్రని దాని తర్వాత ఏమంటే ఆలోచించి ఇది కాదు రోడ్డుతో పాటు ఇంకా కావాలని ఆలోచన మీద చేసినప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకుంది ఓకే ఓ బిల్డింగ్కు దానికి స్కిల్ డెవలప్మెంట్ అంటే ట్రైనింగ్ ఇవ్వడానికి కానీ దాని కొరకు ఇరవై కోట్లు పెట్టి బిల్డింగ్ కొబ్బరికాయ కొట్టడం కూడా జరిగింది ఓకే వాళ్ళందరికీ ఏదంటే స్కి మనం ప్రతి ఒక్కరు గవర్నమెంట్ ఎంప్లాయీ రావు ఎంప్లాయీ ఉద్యోగాలు రావు ప్రతి ఒక్కరికి ప్రైవేట్ జాబులు దొరకవు ఓకే అంటే స్కిల్ డెవలప్మెంట్ ఉన్నప్పుడు ఏమైందంటే వాళ్ళని స్వతహాగా బతకగలుగుతారు స్వతగా గవర్నమెంట్ లోన్ ఇస్తుంది బ్యాంకుల నుంచి లోన్ తీసుకొచ్చుకుంటారు స్వతగా చేసుకోరు కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకుంటూ వన్ ఇయర్లోనే స్టార్ట్ అయ్యేట ప్రోగ్రామ్ చేసుకుంటూ ఆల్రెడీ కొబ్బరిగా కొట్టడం జరిగింది టెండర్ అయిపోయింది బిల్డింగ్ స్టార్ట్ అవుతుంది ఓకే సో మీ పార్టీకి సంబంధించి టౌన్కు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఒక అంశం అడగాలనుకుంటున్నా చెప్పండి బీఆర్ఎస్కి పోయి మళ్ళీ రిటర్న్ వచ్చిన వాళ్ళు ఇక్కడ కాంగ్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళ ప్రాధాన్యత కారణంగా మీకేమన్నా మీ ప్రియారిటీ తగ్గుతుందని భయాందోళన ఉన్నారా మోహన్ రెడ్డి గారు అట్లాంటిది ఏముండదు ఇక్కడ వాళ్ళందరం సెవెంటీ పర్సెంట్ బీఆర్ఎస్ పోయినప్పుడు వాళ్ళే వాళ్ళు కోమటిరెడ్డి రెడ్డి గారి దగ్గర వాళ్ళ రాజకీయ వన వాళ్ళు దిద్దుకొని అంత కౌన్సిలర్లు అయ్యి వాళ్ళ పోస్టులు వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఉన్న పరిస్థితులు బట్టి అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది డెవలప్మెంట్ అయితే మన ఉద్దేశం అంటకోవడం జరిగింది వాళ్ళు మళ్ళీ మన ఎలక్షన్లో కంపేర్ చేసుకురు అంత ముందు ఉన్న ఎమ్మెల్యేని ఇప్పుడు కుమారి వెంకటని కంపేర్ చేసుకున్నప్పుడు మళ్ళీ బెటర్ కుమారిరెడ్డి వెంకటే అని కావడం జరిగింది వచ్చినప్పుడు కొద్దిగా వార్డులలో కూడా కొద్దిగా ఇబ్బంది అవుతున్నది పాట వాస్తవం ఎలక్షన్ దానికి పూర్తి బాధ్యత నా మీదనే ఉంది ఎందుకంటే అంతకంటే ముందు దీనికంటే ముందు ఐదేళ్ళు నేను ఎలక్షన్లో పార్టీ నడిపించిన వ్యక్తిని కాబట్టి నడిపించే నా మీద ఏంటంటే అన్న వాళ్ళు వస్తున్నారు మన పరిస్థితి ఏంటన్నప్పుడు ఎవరి ప్రియారిటీ వాళ్ళకు ఉంటుంది ఎవరు ప్రాధాన్యత వాళ్ళకు ఉంటుంది అందరూ కావాలి మనకు మన ఏకైక లక్ష్యం యాభై వేల మ్యాడ్తున్న కుమార్ రెడ్డి వెంకట గారు గెలవాలి ఆ దానిలో భాగంగా మనందరం కష్టం ఇన్ని రోజులు కష్టపడడం నష్టపోయినా కానీ మనం మనం నాయకుని కొరకు మనం ఈ బాధ్యత తీసుకొని మనం మనమే తగ్గుదాం తగ్గిన దాంట్లో మనం ఉన్నప్పుడు నీకు ఏ విధమైనటువంటి అవకాశాలు వచ్చినప్పుడు అది కుమ్మటెడ్డి వెంకట గారి దగ్గర కూర్చొని డిస్కస్ చేద్దాం తప్ప మీరు మనస్పర్ధ పెట్టుకోవద్దు అలాగే మీరు అడిగిన దగ్గర కూడా నాకు ఇబ్బంది లేదు ఎవరు వచ్చిన నాకైతే ఇబ్బంది లేదు ఎందుకంటే నేను ఇంకటిసారి మీద డిపెండ్ కానీ వచ్చిన నాయకుల మీద కాదు డిపెండ్ అనేది ఆయన ఏ తీసుకుంటాడు దానికి నేను కట్టుబడి ఉంటా ఓకే ఇప్పుడు మనం ఉదాహరణతో ఉంటుంది అందరితో ఉంటుంది ఉండాల్సిన అవసరం ఎందుకంటే ఎన్ని రోజులు కూడా మనం విడివిడిగా ఉండలేము ఒక పార్టీ నుండి రెండు వర్గాలు లేక ఉన్నంత మాత్రం మనకే నష్టపోతుంది తప్ప వ్యక్తిగత నష్టపోతాం ఓకే నాయకునికి ఏం కాదు మనకి ఓకే ఏ ఏ లీడర్ దగ్గరైనా రెండు వర్గాలు ఉన్నప్పుడు నాయకుడు మంచిగా ఉంటాడు ఈ వర్గాల వల్ల వాళ్ళ వ్యక్తిగత నష్టపోతారు ఓకే నా సజెషన్ ఏంటంటే అందరం కలిసి కట్టుకోండి నీకు అవకాశం వచ్చి నీకు ఇవ్వాలని నాకు అవకాశం నాకు మనం యాక్చువల్లీ మన మున్సిపల్ చైర్మన్ బురసింహరెడ్డి గారు అయితే విశ్వాసం పెట్టిన హండ్రెడ్ పర్సెంట్ సహకరించడం జరిగింది దాంట్లో దాంట్లో తక్కువ మాకు కొంతమంది కొంతమంది పార్టీ నుంచి మీరు ఫస్ట్ వాళ్ళ ఉద్యోగులను కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఓకే దాంట్లో కొన్ని చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కానీ దానికి మేము అన్ని ఏ విధంగా చేయాలనో మా నాయకుడికి అన్నీ తెలుసు ఆయన ముప్పై ఏళ్ళ రాజకీయాల్లో అన్నీ తెలిసిన వ్యక్తి కుమార్ గారు ఓకే అని ప్రతి ఒక్కరు వ్యక్తిత్వం తెలుసు అందువల్ల మాకు నాకు ఇబ్బంది లేదు మీకు వాళ్ళ నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు మీకు కోఆర్డినేషన్ కూడా ఉంది నాకు ఇబ్బంది లేదు మా మా క్యాడర్ కూడా ఇబ్బంది లేదు ఓకే అంటే వెరీ క్లియర్ సో మొత్తాన్ని పార్టీ వ్యవస్థాగతం చేయడంలో చాలా బలంగా తయారైనట్టు అనిపిస్తుంది ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ కన్నా ముందే స్ట్రాంగ్ ఉన్నా మేము ఓకే వీళ్ళు మాకు అదనంగా బలం వచ్చారు ఓకే వాళ్ళ సహకారంతో మేము అనుకున్నాం లక్ష్యాన్ని రీచ్ అయ్యాము ఓకే మా ఏకైక టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్ డెబో లీడ్ వస్తూనే మీన్ సాటిస్ఫై మేము దానికంటే ఎక్కువ శాటిస్ఫైనా ఓకే అంటే నా టార్గెట్ యాభై వేలు కావాలి మా నాయకుడు యాభై వేలతో గెలవాలనే ఆ టార్గెట్ దాంట్లో మేము సక్సైనా దాంట్లో మీకు కొంతమంది అంటుంటారు ఈ రెడ్డి ఉంటాడు బీసీ ఉంటాడు ఆయన ఉంటాడు ఈయన ఇవన్నీ రాజకీయాలు కరెక్ట్ కాదు మనం అపార్థం చేసుకోవద్దు మన దగ్గర వర్త్ ఉంటే ఏ నాయకుడు ఎవరు దీంట్లో ఎలా డౌట్ లేదు సో గుమ్ముల మోహన్ రెడ్డి గారు ఎవరితో భేదాభిప్రాయాలు ఏం లేదు అందరినీ కలుపుకునే ముందుకు వెళ్తున్నాం అందరితో కోఆర్డినేషన్ ఉంది సో తాను బతికేది కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోసమే అనే ఉద్దేశంలో చాలా విషయాలను చెప్పడం జరిగింది డెఫినెట్లీ సార్కు మంచి అవకాశాలు వచ్చిన తర్వాత ఒక మంచి మేము కూడా మా ఛానల్ కూడా ఆకాంక్షిస్తుంది మీరు మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాం సార్ డెఫినెట్లీ రాగానే ఫస్ట్ ఇంటర్వ్యూ మాకే ఇవ్వాలి మీరు ఓకే మీరు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అడగగానే టైం ఇచ్చినందుకు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్